Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తా. Nidadavolu circle inspector PVG Tilak. నిడదవోలులోని I love Nidadavolu park వద్ద పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి హెల్మెట్ లేకుండా వాహనాలు నడుపుతున్న వాహనదారులకు భారీ జరిమానాలు విధించారు. ఈ సందర్భంగా Nidadavolu circle inspector PVG Tilak మాట్లాడుతూ ఇకపై నిడదవోలులో అడుగడుగునా పోలీసుల నిఘా ఉంటుందని, మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని, triple riding, rash driving, drunk and డ్రైవ్లు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. గత రాత్రి పోలీసుల స్పెషల్ డ్రైవ్లో పట్టుబడ్డ వారిపై భారీ జరిమానాలు విధించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ ఎస్ఐలు జగన్మోహన్ రావు, Paramahamsa మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళకేంది కష్టం అనుకో, మనం చచ్చిపోతే కుటుంబం రోడ్డు పడిపోతుంది కదా. ఎందుకు గవర్నమెంట్ రూల్స్ పెడతాయి, హెల్మెట్ పెట్టుకోండి, మీ ప్రాణాలు కాపాడుకోండి. ఏమవుతుంది బాడీ నీ వయసు ఎంతరా బాబు? 15 సంవత్సరాలు. నువ్వే బండి నడుపుతున్నా? 15 సంవత్సరాలు నువ్వు బండి నడుపుతున్నావు. నీ వయసు ఎంత? లైసెన్స్ ఉందా నీకు? నీ వయసు ఎంత? 17. బండి డ్రైవింగ్ లైసెన్స్ లేదు. ఎందుకు వస్తుంది 17 ఇయర్స్? మీ పేరెంట్స్ని పిలిపించు. పేరెంట్స్ని పిలిపించు. రోడ్డు మీదకి వచ్చేది ముందు హెల్మెట్ పెట్టుకోండి. మీ ప్రాణాలు తీసుకెళ్ళి మరి ఇది మీకే నిర్లక్ష్యంగా ఉంటే ఎలా? మీరు అసలు నిర్లక్ష్యంగా ఉంటే అసలు అలా? మీ పేరెంట్స్ని పిలిపించు. మీ పేరెంట్స్ తెలియాలి కదా.
ఓకేనా? పక్కాగా యాక్సిడెంట్ ఎప్పుడు జరుగుతుందో తెలీదు, కొద్ది నిమిషంలో జరగవచ్చు. అర్థమైందా? మనం ఏమనుకుంటాం, ఇక్కడ పాల ప్యాకెట్లకే కదా వెళ్తున్నాం.
Nidadavolu సర్కిల్ పరిధిలోని ప్రజలకి, వాహనదారులకి ముఖ్య విజ్ఞప్తి అండి. మేము ఈవినింగ్ రోడ్స్ మీద వెహికల్ చెకింగ్ చేసినప్పుడు చాలా వరకు వాహనదారులు ఎవరు కూడా శిరస్త్రాణం ధరించడం లేదు. దీనివలన అనుకోని సందర్భంలో ఏదైనా యాక్సిడెంట్స్ జరిగితే తలకి అయిన గాయాల వలన చాలా సందర్భాల్లో మరణాలు సంభవిస్తున్నాయి. దీనిని నివారించడానికి నిమిత్తం ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రోజు సాయంత్రం, ఉదయం టైంలో కూడా ఈ స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ డ్రైవ్లో ఎవరైనా హెల్మెట్ లేకుండా పట్టుబడినట్లయితే వారికి జరిమానాలు విధించడం జరుగుతుంది. సో ఇదంతా లేకుండా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఖచ్చితంగా రోడ్డు మీదకి వచ్చినప్పుడు విధిగా హెల్మెట్ ధరించుకోండి, మీ ప్రాణాలు కాపాడుకోండి. మన కోసం మన ఇంటి దగ్గర మన కుటుంబ సభ్యులు ఎదురు చూస్తూ ఉంటారు. సో అందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించి వాహనాలను నడపాలని చెప్పి కోరుకుంటున్నాం. వెహికల్ చెకింగ్ చేసినప్పుడు గమనించిన విషయం ఏంటంటే, మైనర్లు ఎవరైతే 14 సంవత్సరాలు, 15 సంవత్సరాల కుర్రాళ్ళు ఈ గేర్ వెహికల్స్ వేసుకుని, మోటార్ సైకిల్స్ వేసుకుని ట్రిపుల్ రైడ్ హై స్పీడ్లో పట్టణంలో మోటార్ సైకిల్ మీద తిరగడం జరుగుతుంది. మేము చాలా వరకు ఆపినప్పుడు వీళ్ళందరూ కూడా మైనర్ బాలులు ఉంటున్నారు. దయచేసి తల్లిదండ్రులకు మా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మైనర్స్కి వెహికల్స్ ఇవ్వద్దండి. వీళ్ళంతా కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని ఎక్కించుకుని ముగ్గురు నలుగురు రోడ్ల మీద చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు సంభవిస్తున్నాయి. సో తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించి ఎట్టి పరిస్థితుల్లోనూ మైనర్లైన మీ పిల్లలకు వెహికల్ వాహనాలు ఇవ్వద్దండి.